హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన సినిమా గురించి మాట్లాడుకుందాం. అదే యానిమేటెడ్ సినిమా మహావతార్ నరసింహ. ఇండియన్ హిస్టరీలోనే హయ్యెస్ట్ గ్రాసింగ్ సినిమా అండి ఇది. 140 కోట్లు గ్రాస్ వసూలు చేసింది. ఒక యానిమేటెడ్ సినిమా ఈ రోజుల్లో ఇండియాలో హిట్ కావడం అనేది ఒక చరిత్ర. దాని గురించి మనతో పాటు ఎస్పి పవన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే కిరణ్ గారు.
సార్, మహావతార్ నరసింహ అందరి నోట్ల అదే మాట సార్. అంటే ఫారెన్ సినిమాలు, బాలీవుడ్, హాలీవుడ్ సినిమాలు ఇక్కడ ఆడే కానీ ఇండియా సినిమా ఏది యానిమేటెడ్ సినిమా ఆడలేదు సార్.
ఎగ్జాక్ట్లీ, అవును అవును, కరెక్ట్,
ఇది అద్భుతం, సంచలనం సృష్టించింది. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఎగ్జాక్ట్లీ. లయన్ కింగ్ని దాటేసిందండి.
లయన్ కింగ్ దాటేసింది.
లయన్ కింగ్ సినిమా ఉంది కదా, మనకి ఇండియాలో ఎంత కలెక్షన్స్, గ్రాస్ కలెక్షన్స్, పైగా ఏపీలో, తెలంగాణలో, తెలుగు రాష్ట్రాల్లో 20 crores gross collections మనకి ఇప్పటిదాకా.
<laughs> అంతేనా?
అది 20 crores only తెలుగులో. హిందీ, మలయాళం ఇవన్నీ కలిపి 105 కోట్లు సాధించింది అని అంటే ఇది నిజంగా first credit goes to Hombale Productions and director Ashwin Kumar.
అవును, అంత సాహసం చేయడం.
చాలా సాహసం చేశారు. అండ్ మీకు అన్లిమిటెడ్ బడ్జెట్స్ హోంబలే వాళ్ళది ఉంటాయి, మనకు తెలిసిన విషయమే.
అవును అవును.
KGF 1 కానీ 2 కానీ, తర్వాత చాలా సినిమాలు, కాంతారా సినిమాలు కానీ, ఒక దాన్ని నమ్మి క్లియర్ కట్గా, అంటే యానిమేషన్ సినిమా కదా, యానిమేషన్ సినిమాలో పైగా మనది 3D animations రెండు రకాలు ఉంటాయి.
కాంతారా. అవును
మనకి ఇంతకుముందు 2D సినిమాలు, 2D animations కూడా మనం జంగిల్ బుక్ ఇవి కూడా చూసాము, అవి కూడా మనకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
అవును అవును
అయితే ఇక్కడ మనకు అన్నిటిని మించి హాలీవుడ్ స్థాయిలో తెలుగు మన ఇండియన్ మైథాలజీని పూర్తి స్థాయిలో తెరకెక్కించడం అనేది ఇక్కడ అప్రిషియేట్ చేయాల్సిన విషయం.
అవును.
డైరెక్టర్ గారిని, అలాగే ప్రొడ్యూసర్స్ని, ముఖ్యంగా హోంబలే ప్రొడక్షన్స్ని. సో ఇప్పుడు ఓవరాల్గా ఈ రోజుకి 105 గ్రాస్ కలెక్షన్స్ దాటేసాయి అని చెప్పి మనకి క్లియర్ కట్గా దీని లోపల మనకి ఇవన్నీ ఉన్నాయి.
అవును అవును.
అయితే ఇందులో క్లైమాక్స్ గురించి మాట్లాడుకుంటే అసలు మొత్తం సినిమా అంతా అసలు ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే, కశ్యప స్టోరీ లైన్ తీసుకుంటే కశ్యప మహర్షికి హిరణ్యాక్ష హిరణ్యకశిపులు ఎలా పుట్టారు అనేది చాలామందికి తెలియదు ఇప్పుడు జనరేషన్కి.
తెలీదు. అవును, కరెక్ట్.
అరే అంత మహర్షి కదా పాపం ఆయన కశ్యప మహర్షి, కశ్యప మహర్షికి ఎలా పుట్టారు అనేది కూడా చిన్నపిల్లలు కూడా చూసి అవగాహన చేసుకునేలాగా, అంటే ఏమాత్రం అశ్లీలత లేకుండానే కశ్యప మహాముని భార్య కోరుకుంటుంది, ఇవాళ ఇప్పుడు కావాలి నాకు నేను పిల్లల్ని కనాలనుకుంటున్నాను, మీరు నాతో సంగమించండి, ఇప్పుడే కావాలి నాకు, మీతో సమాగమం కావాలి అని అంటే అప్పటికీ చెప్తాడు, ఇది టైం కాదు, this is not the correct time, ఇది అసుర సంధ్య వేళ అంటారు, అసురులు పుట్టే అవకాశం ఉంటుంది నీకు ఒకవేళ మనం గనక కలయిక జరిగితే ఇప్పుడు అని అంటే ఆవిడ ఊరుకోదు.
అవును. అబ్బా,
This is all ఏంటంటే ఇది కూడా ఒక విష్ణుమాయ ఏమో అనిపిస్తుంది అనమాట.
పిల్లలు కావాలంతే.
పిల్లలు కావాలి, వాళ్ళు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు ఇద్దరు ఆ సమయంలో కలవటం వల్ల ఇద్దరు ట్విన్స్గా వాళ్ళిద్దరు పుడతారు. రాక్షసాంశ కశ్యప మహాముని తిట్టేసి, చూసావు కదా ఎలా ఇదయ్యారో, మహావిష్ణువు చేతే వధించబడతారు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు పెరిగినప్పటి నుంచి ఎలాంటి అకృత్యాలు చేశారు. తర్వాత హిరణ్యాక్షుడు చనిపోయిన తర్వాత హిరణ్యకశిపుడు కూడా, హిరణ్యకశిపుడి కొడుకుని కూడా అని చూడకుండా నువ్వు విష్ణుమూర్తిని నువ్వు ప్రార్థిస్తావా అని చెప్పి ప్రహ్లాదుణ్ణి భయంకరమైన హింసలకు గురి చేసిన తర్వాత ఒకే ఒకసారి దండం పెట్టుకుని అక్కడున్నాడా ఇక్కడున్నాడా, మనం ఇదంతా మనం పౌరాణికాల్లో ఎన్టీ రామారావు గారి సినిమాల్లో, ఎస్వి రంగారావు గారి అద్భుతమైన భక్త ప్రహ్లాద ఇవన్నీ మనం చూసాం.
అవును అవును చూసాం.
చూసిన తర్వాత అది మ్యాచ్ చేయాలి అని అంటే చాలా సాహసం అని చెప్పాలి. ఎన్టీ రామారావు గారు పౌరాణికాలు మ్యాచ్ చేయాలి అని అంటే అసలు తెలుగులో ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు.
అవును.
అది రామారావు గారే కనబడతారు,
ఇప్పుడు ఆ ఆర్టిస్టులు లేరు, ప్లస్ ఇప్పుడు ఆ స్టోరీ కూడా అంటే ఆ రోజులకి సార్ ఈ తరంకి ఈ స్టోరీ క్యారీ ఫార్వర్డ్ లేదు.
ఆర్టిస్టులు లేరు. ఈ స్టోరీ కనెక్ట్ అవ్వడం అది ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి.
అవును
అంటే ఇది రెలవెంట్ మ్యాటర్కి రెలవెంట్ కాబట్టి ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు. ఎన్టీ రామారావు గారు శ్రీకృష్ణుడి పాత్రలో మనం చిన్నప్పటి నుండి చూస్తున్నాము. ఆ పాత్రలో వేరే వాళ్ళు ఎవరున్నా కూడా మనకి మ్యాచింగ్ వచ్చేస్తుంది. ఎన్టీ రామారావు గారి లాగా లేరే, ఎన్టీ రామారావు గారు అంత ఇది లేదే, అట్లా అంత ధైర్యం ఎవరు చేయలేరు.
అవును, మనకు అంత డైజెస్ట్
ఎన్టీ రామారావు గారి లాగా చేయాలంటే అసలు ఎవరి వల్ల కాదు. అలాంటి సబ్జెక్ట్ని మ్యాచ్ చేసుకుంటూ వేరే తమిళ్ కన్నడ భాషల్లో కూడా ఈయన చేసేవారండి.
చేసేవాళ్ళు.
ఎన్టీ రామారావు గారిని పిలిపించండి అని తమిళ సినిమాలలో ఆయనే కృష్ణుడిగా ఆయనే చేసేవాళ్ళు.
కృష్ణుడు అంటే ఇంకా ఆయన
గెటప్లో ఇంకా ఆయనే మనకి. అలాంటిది మహావిష్ణు రూపంలో దశావతారాల్ని హోంబలే ప్రొడక్షన్స్ వాళ్ళు నిజంగా సాహసం చేశారు. ఆ సాహసం నిజంగా సూపర్ సక్సెస్ అయిందనే చెప్పాలి. ముందుగా ఫస్ట్ వాళ్ళు రిలీజ్ చేసింది మహావతార్, నరసింహ అవతార్.
నరసింహ. అవును.
దీనిలో ఇంకా ఎండింగ్ క్లైమాక్స్ ఆయన ఇలా నిలబడి తల్లకిందులుగా నిలబడడం అనేది అసలు పెద్ద స్క్రీన్ మీద చూస్తే గూస్ బంప్స్ వస్తాయి. అసలు యానిమేషన్ అని అంటే యానిమేషన్ కాదేమో, ఆయన ఇలా ఇలా నిలబడి ఆయన వస్తూ ఉంటాడు అనమాట. ఆ సినిమాలో ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే మన మైథాలజీ, మన పౌరాణిక పాత్రలు ఇప్పుడు తరానికి కనెక్ట్ అవుతున్నాయి. ఏదో Super man, he man, man of steel, iron man, spider man ఇవన్నీ చూసిన వాళ్ళకి, జనరేషన్కి మనకు కూడా పౌరాణిక పాత్రలు, సూపర్ హీరోస్ ఉన్నారు అనటానికి అది హిట్ అవడానికి ప్రత్యక్ష ఉదాహరణ అనే చెప్పచ్చు.
అవును.
దీనిలో నరసింహావతార్ సినిమా చేసిన దానిలో ముఖ్యంగా మాట్లాడుకుంటే ఈరోజు ఆ సినిమాకి దేవుడి పాత్రకి నరసింహుడికి డబ్బింగ్ ఇచ్చింది నా క్లోజ్ ఫ్రెండ్ మామ మహేష్.
ఎస్ ఎస్ అవును, అద్భుతంగా చేశారు సార్.
ఇప్పుడు అతను బాగా చేశారు.
అవును, అసలు సాహసం అని చెప్పాలి.
సో తను అద్భుతంగా చాలామంది మొత్తం అంటే డబ్బింగ్ ఆర్టిస్టులలో చాలామందికి ఆడిషన్ జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆడిషన్ జరిగింది, నేను కూడా ఉన్నాను. నాకు ఆ రోజు మేమిద్దరం ఒకటే చోట ఉంటాము.
హ్మ్.
సో ఈరోజు కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉన్నాడు. ఏమైంది అని అంటే, లేదు ఇట్లా నరసింహావతార్ సినిమా చేస్తున్నారు, చేసేసారు, అయిపోయింది. దానికి దగ్గర దగ్గర ఒక 50-60 మంది ఆడిషన్స్ అందరూ రిజెక్ట్ అయ్యారంట.
హుహు.
నన్ను పిలిచారు ఇవాళ ఫైనల్గా చూద్దామని చెప్పి డైరెక్టర్ అశ్విన్ గారు.
అవును. అవును.
సో what happens అనేది చూడాలి అని టెన్షన్ టెన్షన్కి వెళ్ళాడు. అండ్ సెలెక్ట్ అయిపోయాడు. సెలెక్ట్ అయ్యి అసలు మేము కూడా ఆశ్చర్యపోయాం. ఫస్ట్ టైము తను కూడా ఈ చెప్పడం, ఇలాంటివి మాట్లాడటం, ఇలాంటివి చెప్పడం, దేవుడి పాత్రకి చెప్పడం అనేది చాలా రేరెస్ట్ అండ్ టఫెస్ట్.
హ్మ్. హ్మ్.
అంటే దేవుడు మాట్లాడేటప్పుడు ఎలా ఉంటాడు అనేది ఎవరికి తెలియదు. మామూలు పాత్రలకి ఇందాక మనం ఆఫ్లైన్లో మాట్లాడుకున్నాం, మామూలు పాత్రలకి డబ్బింగ్ ఇవ్వటం, ఇది చేయటం అదంతా వేరు.
హ్మ్. హ్మ్.
ఒక యానిమేటెడ్ దేవుడికి ఎలా మాట్లాడాలి, డైరెక్టర్ కొన్ని కొన్ని చెప్తాడు, నాకు ఇలా కావాలి మహేష్, లేకపోతే ఇలా కావాలండి అని.
హ్మ్.
చాలా టఫ్గా చేశారంటండి.
హ్మ్.
మొత్తానికి ఫైనల్గా ఇది చేసి కొంత మాడ్యులేట్ చేసి దానికి మళ్ళీ కొన్ని ఎఫెక్ట్స్, ఆ టోన్కి ఎఫెక్ట్స్ చేయించి, సింహం లాంటి సింహం ఫేస్ ఉంటుంది కాబట్టి నరసింహుడికి మాట్లాడేటప్పుడు కూడా ఆ మాడ్యులేషన్ కంప్యూటర్ మాడ్యులేషన్ చేసేసి దాన్ని ఇచ్చారు.
హ్మ్. హ్మ్. సరే. హ్మ్.
సో మామ మహేష్ తోటి కొన్ని వివరాలు మనం మళ్ళీ తెలుసుకుందాం మనం మాట్లాడిన తర్వాత.
తప్పకుండా.
మామ మహేష్ నమస్తే, నేను కిరణ్ టీవీలో ఉన్నాను మామ.
ఓకే పవన్ మామ నమస్తే. ఏంటి సడన్ సర్ప్రైజ్ నాకి?
యా సడన్ సర్ప్రైజ్ మామ. ఇప్పుడే నీ మీదే ఒక మంచి ప్రోగ్రామ్ చేస్తున్నాము కిరణ్ టీవీలో.
ఆహా, ఓకే
నరసింహావతారు ఇప్పుడే చూసొచ్చాము, దాని గురించి మాట్లాడకుండా ఉండలేకపోయాను. నేను కిరణ్ గారు ఉన్నారు.
ఓకే.
సో
హలో కిరణ్ గారు. హలో సార్.
హాయ్ సార్, నమస్తే.
యా సార్, ఎలా ఉన్నారు కిరణ్ గారు?
సార్ బాగున్నాను సార్, మీరు బాగున్నారా సార్?
యా బాగున్నాను sir.
ఇప్పుడే సినిమా చూసాము, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం సార్.
ఓకే
ఆ క్యారెక్టర్కి, నరసింహుడి క్యారెక్టర్కి మీ వాయిస్తో దానికి ఇంకో లెవెల్, అంటే దేవుడి క్యారెక్టర్
sir sir
మీ ఇంకో లెవెల్ అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, అంత వేరియేషన్ వాయిస్ అద్భుతంగా ఇచ్చేసారు సార్, మనసు పెట్టి చేశారు.
sir thank you sir, thank you, thank you sir. నిజంగా
అవును సార్.
ఎలా
కూడా ఆల్మోస్ట్ నేను ఒక 3 days చెప్పాను సార్ డబ్బింగ్ అది. 3 days చెప్పాను. బట్ మీరు ఇంత సర్ప్రైజ్ చేస్తారని నేను అనుకోలేదు. యాక్చువల్గా వేరే ఒక మూవీ డబ్బింగ్ లో ఉన్నాను నేను.
సడన్ గా పవన్ కాల్ చేస్తే.
లేదు లేదు సార్, మేము సినిమా చూసిన వెంటనే ఇప్పుడు మాకు ఇంటర్వ్యూ ఉంది, ఖచ్చితంగా ఇది మీతో మాట్లాడాలి, ప్రేక్షకులకి మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాము, అందుకనే సార్.
తప్పకుండా సార్, తప్పకుండా.
<laughs> అవునవును.
ఎలా వచ్చింది అవకాశం మామ? నేను ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు ఆ రోజు కొంచెం టెన్షన్ టెన్షన్గానే వెళ్ళావు, డైరెక్టర్ గారు పిలిచారు అశ్విన్ గారు అని. సో అంతమందిని ఎంతో ఎంతో మంది ఆ నరసింహావతార పాత్ర కోసం వచ్చారు. బట్ ఫైనల్గా అన్ని వందల మందిలో నీ వాయిస్ అయినా సెలెక్ట్ చేశారు. అసలు ఎలా జరిగింది ఇదంతా, ఎట్లా, హౌ?
యాక్చువల్గా మన డబ్బింగ్ ఇన్ఛార్జ్ రమణ గారు అని ఉన్నారు. కాల్ చేసి మహేష్ వాయిస్ టెస్ట్ ఉంది అంటే నేను అంటే జనరల్గా ఆయన రెగ్యులర్గా పిలుస్తుంటారు, అన్ని మూవీస్ లాగానే వెళ్ళాను.
అవును, నేను ఉన్నాను అప్పుడు నువ్వు వెళ్ళేటప్పుడు. అవును.
అవును. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మంది మిత్రులు ఉన్నారు. మహేష్ ఇది ఒక యానిమేటెడ్ మూవీ అన్నారనమాట. సో ఇది అంటే జనరల్ మూవీ అన్నప్పుడు కొంచెం మేము ఎట్లా అంటే లిప్ సింకింగ్ అవన్నీ కూడా మేము చూసుకుంటాం అనమాట. ఆ ఇంటెన్సిటీ, క్యారెక్టర్ ఎలా ఉంది, ఏంటి క్యారెక్టర్ కోపంగా ఉందా, శాంతంగా ఉందా, లేకుంటే ఎలా ఉంది, అవన్నీ ఉంటుందన్నమాట.
అవును,
ఇది యానిమేటెడ్ ఏంటంటే కొంచెం ఈజీగానే అయిపోద్ది పని.
కరెక్ట్.
జనరల్గా ఏంటంటే అప్పుడు మనం ఖుషి టీవీలో, తర్వాత యానిమేటెడ్ సీరియల్స్ కి చాలా చెప్పున్నాను కదా. ఎందుకంటే యానిమేటెడ్ మూవీస్ కి మనం జనరల్ గా ఎక్కువగా లిప్సింగ్ తోటి ఎక్కువగా ఇబ్బంది ఉండదు కదా.
అవును అవును అవును.
సో నేను కూడా అలానే అనుకుని ఇందులోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నరసింహావతారం చూపించారనమాట. చూపించగానే ఒక్కసారి షాక్ అయ్యాను నేను, ఓ ఇదా ఇప్పుడు మనం చెప్పేది అని.
Okay
వాయిస్ టెస్ట్ అయిపోయింది.
okay,
అయిపోయిన తర్వాత నాకు వన్ ఫైన్ డే కాల్ వచ్చింది, మహేష్ నరసింహస్వామికి చెప్పాలి, స్వామి గారికి చెప్పాలి అంటే నేను I feel very happy. ఎందుకంటే మాది యాదగిరి దగ్గర, యాదగిరి గుట్ట దగ్గర కొలనుపాక పక్కనే సోమవారం అనే చిన్న ఊరు.
it's a great thing. అవును, చాలా దగ్గర కదా యాదాద్రి.
సో
అవును.
మాకు చిన్నప్పటి నుండి చాలా లవబుల్ ప్లేస్ అన్నమాట.
Wow,
మాకు ఏ పండుగలైనా ఏ పబ్బాలైనా కూడా అక్కడికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటాం మేము.
it's a great thing, great.
అటువంటిది లక్ష్మీ నరసింహ స్వామికి డబ్బింగ్ చెప్పే అవకాశం వచ్చిందంటే నాకు చాలా సంతోషం వేసింది ఫస్ట్.
బ్లెస్డ్ మామా, blessed. You are so much blessed.
So తర్వాత ఇంకా చెప్పమన్నారు. చెప్పిన తర్వాత ఫస్ట్ డే చెప్పిన తర్వాత వాయిస్ పోయింది నాది.
అయ్యో.
అంటే కొంచెం అరుపులు అవి ఉంటాయి కదా నరసింహస్వామి అంటే. అంటే లాస్ట్ క్లైమాక్స్ లోనే ఎంటర్ అవుతాను నేను, లాస్ట్ 30 minutes లో ఎంటర్ అవుతుంది నా క్యారెక్టర్.
Yes yes yes.
తర్వాత మళ్ళీ సెకండ్ డే వెళ్ళాము. సెకండ్ డే వెళ్ళిన తర్వాత చెప్పించారు. థర్డ్ డే మాత్రం ఎవరో ఒక అతను వచ్చారు నేను డబ్బింగ్ చెప్తుంటే. హలో సార్ అన్నారు నన్ను. హలో సార్ నమస్తే అండి అన్న తర్వాత మన సౌండ్ ఇంజనీర్ ఉండి డైరెక్టర్ సార్ అశ్విన్ గారు అన్నారనమాట.
<laughs>
ఓ అవునా, okay okay sir, sir good morning sir అంటే, యా గుడ్ మార్నింగ్ మహేష్, చాలా బాగా వచ్చింది, బట్ లాస్ట్ డైలాగ్ ఒకటి మళ్ళీ ఒక్కసారి చెప్పాలి మీరు అన్నారనమాట.
Super super.
అంటే ఏ డైలాగ్ అండి అంటే అప్పుడు అంటే చాలా డివైన్ గా చాలా డివోషనల్ గా చెప్పాలి లాస్ట్ డైలాగ్. అప్పటి వరకు ఉగ్ర రూపంలో ఉన్నటువంటి నరసింహస్వామి ఆయన చాలా ప్రశాంతంగా తయారవుతాడు అనమాట. అప్పుడు ప్రసన్న వదనం ఉంటుందన్నమాట.
Correct correct
so ఆ ప్రసన్న వదనంలో డైరెక్టర్ అదే ఆలోచిస్తున్నాడు, ఇది చాలా ఉగ్ర రూపంలో ఉన్నప్పుడు ఎట్లా అరిచినా ఏం కాదు, కానీ ఒకే ఒక్క డైలాగ్ ఏంటంటే ఆ థియేటర్ లో దానికి ఒక ప్రాణం వచ్చేస్తుంది అనమాట.
కరెక్ట్.
సో అప్పుడు సార్ దగ్గరుండి చెప్పించాడు అది. I felt very happy. ఆయన కూడా చాలా బాగా వచ్చిందండి మహేష్ అవుట్కమ్ అంటే, sir thank you so much అండి ఫర్ గివింగ్ this opportunity అని చెప్పేసి అంటే I felt very happy. So అట్లా జరిగిపోయింది అనమాట థర్డ్ డే.
ఎక్సలెంట్.
నాకు కూడా హ్యాపీగా అనిపించేసింది. అయితే మనం ఎన్నో మూవీస్ కి చెప్పాము.
This is so special మామ, I strongly believe.
ఆయన
ఎందుకంటే ఇందాక కిరణ్ గారు అన్నట్టు మామూలు పాత్రలకి డబ్బింగ్ ఇవ్వటం వేరు, ఒక యానిమేటెడ్ డివైన్ గాడ్కి అంటే గాడ్ వాయిస్ ఎవరికి తెలియదు, ఎవరు వినలేదు. కొన్ని ఇన్పుట్స్ నీకు కొన్ని ఇచ్చుండొచ్చు డైరెక్టర్ గారు, కానీ అది నువ్వు చెప్పిన విధానం, అది అడాప్ట్ చేసుకునే విధానం, తర్వాత అది హాల్లో అంటే ఒక థియేటర్లో ప్లే అయ్యేటప్పుడు ఆడియన్స్కి డెఫినెట్గా పాత్ర గురించి వెయిట్ చేస్తుంటారు కదా మామ, లాస్ట్ 30 minutes పాత్ర.
అవును అవును, యా యా
అప్పుడు నీ మీద కంప్లీట్గా ఆ భారం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
యా డెఫినెట్ గా I agree with you. నేను ప్రేక్షకుల పాయింట్ ఆఫ్ వ్యూలోనే, ఎందుకంటే ఇప్పటివరకు నరసింహస్వామి ఆ వాయిస్ ఇలా ఉంటుందని ఎవరికి తెలియదు.
ఎగ్జాక్ట్లీ,
సో మనమే ఆయన హావభావాలు కానీ ఆ స్వామి గారి ఎలా ఉన్నారు ఏంటి అన్నప్పుడు మేము కొంచెం యాడ్ చేస్తాం అనమాట దానికి.
అవును,
సో అట్లా చెప్పించారు నాతోటి and I felt very happy. తర్వాత చిన్న చిన్నగా చిన్న చిన్నగా మౌత్ పబ్లిసిటీ, నిజంగా ఒక మూవీ ఇంత ప్రజాదరణ పొందింది, ఒక యానిమేటెడ్ మూవీ అంటే అశ్విని గారు ఎంత కష్టపడి ఉంటారు.
కేవలం అవును మౌత్ పబ్లిసిటీ.
ఆయన గతన ఆల్మోస్ట్ ఒక 8-9 సంవత్సరాల క్రితం ప్లాన్ చేసుకున్నటువంటి ఒక మూవీ ఈరోజు ఎక్కడ చూసినా కూడా, నేను ఇప్పటి వరకు పవన్ మామ అండ్ అలాగే కిరణ్ సార్,
సార్ సార్ చెప్పండి.
నేను మా మదర్ అండ్ ఫాదర్ ని ఏ మూవీకి తీసుకెళ్ళలేదండి. 1000 మూవీస్ వరకు చెప్పుంటాను ఇప్పటి వరకు డబ్బింగ్.
బట్ లక్కీగా అదే టైంలో మా పేరెంట్స్ హైదరాబాద్ రావడము, అది చూపించడం అనేది, ఇన్ని మూవీస్ చెప్పాను, బట్ ఏదో ఓటీటీలో అక్కడిక్కడ చూసుంటారు వాళ్ళు.
అవును అవును.
కానీ థియేటర్లో ఆఫ్టర్ 15 ఇయర్స్ తర్వాత మా మదర్ అండ్ ఫాదర్ తోటి వెళ్ళిన మూవీ ఇది. నాకు ఇంకా చాలా సర్ప్రైజ్ అన్నమాట ఇది.
లేదు.
Special movie.
అవునవును. అంటే మీరు ఇన్ని సినిమాలు చేశారు, మీకే ఇది ఒక ఫీల్ వచ్చింది సార్. అంటే మీకు డబ్బింగ్ కామన్, మామూలుగా పెద్ద పెద్ద పాత్రలకు మీరు ఆల్రెడీ చెప్పున్నారు.
అవునవును.
ఈ సినిమాకు మీరు చెప్పిన తర్వాత మీకే ఒక తెలియని ఫీలింగ్ వచ్చి మీ పేరెంట్స్ కూడా ఈ సినిమా చూపించాలని మీకు థాట్ వచ్చిందంటే, అంటే ఈ సినిమా ఏ లెవెల్లో బయటకు వెళ్తుంది అనేది కూడా మీకు కొంచెం అర్థమైంటుంది సార్.
యా, అర్థమైంది సార్.
ఆ, ఆ,
బామా
అప్పటికే బోల్డ్ అని రివ్యూస్ వస్తున్నాయి దాని మీద.
ఆ.
అండ్ అందరు కూడా కొందరైతే గుర్తు చేసి మరీ ప్రత్యేకంగా చెప్పారు. ఇప్పుడు మీలానే పవన్ మామలాగా మీలాగా నేను వాళ్ళకి ఈ మూవీ డబ్బింగ్ చెప్పానని చెప్పలేదు.
ఉమ్, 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 ఉమ్,
బట్ వాళ్ళు నా వాయిస్ రికగ్నైజ్ చేసి మహేష్ బాగా చెప్పారు ఇది అది ఇది అంటే దాన్ని కొంచెం ఎలివేట్ చేశారు వాయిస్ ని.
ఉమ్. వాయిస్ని.
మేము చెప్పిన దాన్ని ఇంకా దాన్ని ఎలివేట్ చేశారు, ఫైన్ ట్యూన్ చేశారు దాన్ని.
అవును అవును
కొన్ని ఎఫెక్ట్స్ వేశారు.
అది I feel very happy.
అవునా.
తర్వాత మంచి అప్లాజ్ వచ్చింది sir.
సర్ప్రైజ్ ఏంటంటే Mahesh, surprising ఏంటంటే ఇది ఇప్పటిదాకా 105 కోట్లు వసూలు చేసింది సినిమా.
My goodness.
ఇది మన తెలుగు ఇండస్ట్రీలో అలాగే ఇండియన్ హిస్టరీలో ఏంటంటే ఒక యానిమేటెడ్ ఫిలిము 100 కోట్లు దాటడం ఫస్ట్ టైం ఇది. మన ఇండియాలో మేక్ అయిన మూవీస్లో ఇది నెంబర్ 1.
Correct correct.
రెండోది, ప్రతి వెబ్సైట్లో కూడా ఇంతవరకు ఏ వెబ్సైటు అంటే ఏ సినిమాలో కూడా రాయనటువంటివి నీకు ఇది కూడా ఒక సర్ప్రైజ్. నువ్వు ఏ వెబ్సైట్ చూసినా కూడా వాయిస్ ఓవర్స్ ఒక డబ్బింగ్ మాత్రం చాలా బాగున్నాయి అని చాలా స్పెషల్గా మెన్షన్ చేశారు. నేను సాక్షిలో వెబ్సైట్లో కూడా చూశాను నేను ఇందాక.
Okay.
Specially they have mentioned about your voice, all voice overs, dubbing ఇవన్నీ చాలా చక్కగా ఇచ్చారనమాట. అయితే మనం ఇంత మాట్లాడుకున్నాం, చక్కగా ఇది చేసాం కాబట్టి 10 నిమిషాలు నాకు నీకు నచ్చిన ఒక మంచి డైలాగు చెప్పి ముగిద్దాం మా మహి.
<laughs> అయ్యో! తప్పకుండా తప్పకుండా. అశ్విన్ గారు ఏం చేశారంటే అది ఆయన చాలా ఎంత బ్యూటిఫుల్ గా ఆయన యానిమేట్ చేశారంటే,
ఎస్,
ఒక పాత్రను తీసుకొని ఆ పాత్ర మాట్లాడేటప్పుడు, సంభాషించేటప్పుడు హిందీ, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం అన్నిటికీ సెట్ అయ్యేటట్టుగా దాన్ని యానిమేట్ చేశారు ఆ వాయిస్ ని, అంటే ఆ పాత్రని.
exactly
అప్పుడు లిప్ సింకింగ్ మనము ఏది చెప్పినా కూడా సూట్ అవుతుంది దానికి.
exactly,
అంటే తెలుగు సూట్ అయ్యేట్టుగా ప్లాన్ చేశారు ఆయన.
yes,
దాని తర్వాత హిందీకి సూట్ అయ్యేటట్టుగా చేశారనమాట.
wow,
ఆయన డైరెక్టర్ గారు పక్క నుండి చెప్పించుకున్నటువంటి ఆ డైలాగ్ ఒకటి చెప్తాను మీకు.
చెప్పండి చెప్పండి.
యా, బ్రహ్మ, శివుడు, లక్ష్మీదేవి కన్నా నీవే నాకు ఎంతో ప్రియమైన వాడివి అని వస్తుంటది అందులో.
వావ్! <laughs> అంటే ఉగ్ర నరసింహం నుండి మామూలు ఆయన నార్మల్ అయిపోయిన తర్వాత వాయిస్, ఆ ఉగ్రం తగ్గిన తర్వాత
అద్భుతం.
అవును అవును.
ప్రహ్లాదుడిని కూర్చోబెట్ట. ఎస్, ఇందాక మేము థియేటర్లో చూసినప్పుడు ఎంత వేరియేషన్ ఉంది, ఒక అద్భుతం చూసినట్టు అనిపించింది.
యా, ఇది ఫస్ట్ మీ డైలాగ్ అన్నారు కాబట్టి ఉగ్ర రూపంలో ఉన్నప్పుడు ఆయన చాలా, ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా హిరణ్యకశ్యపునికి అర్థం కాదు. అప్పుడు ఆయన చాలా కోపంగా అంటాడనమాట, హిరణ్యకశ్యప, నీకు ఇది ఎప్పుడు అర్థమవుతుంది? నేనే ఈ జగత్తుకు తండ్రినని. బ్రహ్మదేవుడు నా సృష్టి, నేనే సృష్టికర్తను, నేనే భగవంతుడిని. కోపంగా ఉన్నప్పుడు చెప్తారనమాట.
Wow wow wow, super super super, excellent excellent.
Yeah yeah yeah.
అందుకనే సెలెక్ట్ అయ్యావు మామ నువ్వు దానిలో. <laughs> అశ్విన్ గారు బాగా గట్టిగా పట్టుకున్నారు నిన్ను. అండ్ త్వరలో ఆయన దశావతారాలకు సంబంధించిన హోంబలే ప్రొడక్షన్, పైగా హోంబలే ప్రొడక్షన్స్లో నువ్వు చేయడం అనేది మాత్రం నీకు ఇది డెఫినెట్గా ఒక మైల్ స్టోను.
అదే అదే.
అశ్విన్ కుమార్ గారు నెక్స్ట్ ప్రాజెక్ట్స్లో కూడా డెఫినెట్గా ఖచ్చితంగా ప్రతి ఒక్క లీడ్ క్యారెక్టర్కి, ప్రతి ఒక్క అవతారానికి నీకే అవకాశం ఇవ్వాలని ఒక ఫ్రెండ్గా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you, thank you. Next Avatar Parashurama. So happy to talk to you sir.
<laughs> Thank you sir.
అంటే జనరల్ గా అయితే బయట మాట్లాడుతుంటాం, బట్ ఈ విధంగా ఇంటర్వ్యూలో నాకు కొంచెం టైం ఉంటే నేను వచ్చేవాడిని సార్ యాక్చువల్ గా.
Sir, definitely next time మరి మీరు విజువల్గా ఒక ఇంటర్వ్యూ ఇవ్వాలి మాకు.
నాకు నిజంగా డెఫినెట్ గా సార్, డెఫినెట్ గా I love to do sir.
అవును సార్, అవును సార్, అవును
మీతో చేయడము అంటే ఎదురుగా ఎదురుగా కూర్చోని మాట్లాడక చాలా రోజులు అయింది కదా ఇంటర్వ్యూ లాగా.
అవును,
బట్ నేను కూడా చూస్తున్నాను సార్, మన kiran TV ప్రేక్షకులందరికీ కూడా thank you very much అండి ఈ ఆపర్చునిటీ
అవును sir,
Thank you, thank you,
ఇచ్చినందుకు. Kiran TV ఇది దినదిన ప్రవర్ధమానం అవుతూ చాలా మంచి పేరు తెచ్చుకుంటుంది. ఇంకా బోల్డంత మంది సబ్స్క్రైబర్స్ పెరిగి మా అటువంటి యంగ్ టాలెంట్ ని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు డబ్బింగ్ రూట్ లో ప్రత్యేకంగా.
అవును సార్,
బట్ అంటే చూడండి, ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళను అశ్విన్ గారిని కూడా తీసుకొని వచ్చి మీరు ఇంటర్వ్యూ చేయొచ్చు. బట్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు.
అవును అవును సార్.
బట్ మా అటువంటి అప్కమింగ్ న్యూ యంగ్ టాలెంట్ ని మీరు ఈ విధంగా అట్లీస్ట్ ఫోన్ లోనైనా కూడా అప్రిషియేట్ చేస్తున్నారు చూడండి. ఫర్ that Kiran టీవీకి మేము ఎప్పుడు thank you so much అండి. అండ్ కిరణ్ గారు మీకు, అండ్ అలాగే మన ఎస్పి పవన్ మా మావ గారికి thank you very much అండి. Thank you so much.
తప్పకుండా తప్పకుండా సార్. మీరు తెలుగు ప్రేక్షకుల్ని మీ వాయిస్తో, నరసింహస్వామికి ఇచ్చిన వాయిస్తో ఎప్పటికీ గుర్తుండిపోయే వాయిస్ ఇచ్చారు సార్.
thank you
తప్పకుండా మా Kiran TV నుంచి కూడా మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు సార్.
మామా, thank you, thank you మామా.
Thank you sir, thank you very much Kiran గారు.
Thank you, thank you మామా,
Yeah, thank you Pawan మామ, thank you so much.
thank you, bye bye.
Yeah, bye.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ప్రేక్షకులకి ఏంటంటే, మీరు కొంతమంది మెట్రోలో ప్రయాణిస్తూనే ఉండుంటారు.
హ్మ్.
మెట్రో వాయిస్ కూడా ఇచ్చేది తనే.
హ్మ్.
మెట్రోకి సంబంధించింది ఇచ్చాడు. అలాగే అభిమన్యు సింగ్ ఉంటాడు కదా గబ్బర్ సింగ్ సినిమాలో విలన్, దానిలో ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే సర్దార్ గబ్బర్ సింగ్ పవన్ కళ్యాణ్ సినిమాలో కూడా ఓపెనింగ్ రతన్పూర్ అని చెప్పేది కూడా తనే.
హ్మ్.
జైలవ కుశలో మంచి మంచి పాత్రలకి చెప్పాడు.
చెప్పాడు. హ్మ్.
అలాగే తను ఎప్పుడన్నా సీనియర్ హీరోస్ కానీ ఎవరన్నా కొంచెం టైం పడుతుంది డబ్బింగ్కి అని అంటే ట్రాక్ రికార్డింగ్ అంటారు.
అవునవును.
ట్రాక్ వాయిస్లు కూడా తను చాలామందికి ఇచ్చాడు.
చెప్తారు. అవునవునవును. గంభీరమైన వాయిసు, బేస్ వాయిసు
చాలామంది హీరోస్కి విలన్స్కి ఆ ట్రాక్ రికార్డ్ ఇచ్చారు. తన మాడ్యులేషన్ బట్టి వాళ్ళు వచ్చి చాలా ఈజీగా వాళ్ళు చేసేసుకుంటూ వెళ్ళిపోతారనమాట.
చేసేసుకుంటూ వెళ్ళిపోతారు. హ్మ్.
అలాగే ఎక్కువగా పవన్ కళ్యాణ్ సినిమాలకి చాలా వరకు చేశారు. మెట్రో వాయిస్లు ఇచ్చాడు. ప్రెస్టీజియస్ సినిమా నరసింహావతార్లో చేశారు.
అవును. అవును.
So this is all about Mama Mahesh.
అవును sir.
And Narasimhavatar main లీడ్కి ఆ సినిమా హిట్ అవ్వడానికి కూడా ఒక కారణమయ్యాడు.
One of the
So this is all about Narasimha Avatar sir.
Narasimha Avatar.
ఎందుకంటే ఇది నెక్స్ట్ జనరేషన్స్కి తెలియాలి, వాళ్ళకి తెలియాలి మన పౌరాణిక గాథలు కానీ, మన హిస్టరీ కానీ, మనకు సంబంధించిన మహాభారత రామాయణాల్లోకి సంబంధించిన పాత్రలు కానీ తెలియాలి అని అంటే డెఫినెట్గా ఇలాంటి పిక్చర్స్ యానిమేటెడ్ అయినా కూడా చాలా కష్టపడి ఒక 30 కోట్ల పైనే అయింది సినిమా చేయటానికి.
హ్మ్. అవును. అవునవునవును.
వస్తే ఏంటంటే ఇవన్నీ మనకి పొందుపరుచుకున్నట్టు మన లైబ్రరీలో, మన ఇండియన్ మైథాలజీ లైబ్రరీలో ఎప్పటికీ చిరస్థాయిగా ఉండిపోతాయండి.
తప్పకుండా సార్. నమస్తే.
నమస్తే.